Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే సెగ్గడ్లు, చీముగడ్డలు, వేడిగడ్డలు ఎలా పోగొట్టుకోవాలి ఏంటి అనేది మీకు ఈరోజు వీడియోలో చెప్తాను. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ టిప్ అందరికీ బాగా యూస్ అవుద్ది. సెగ్గడ్లు, వేడిగడ్డలు ఉండడం వల్ల చీము అవన్నీ రావడం చాలా చిరాగ్గా ఉంటుందన్నమాట. బ్యాక్టీరియా ఇవన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని అశ్రద్ధ అస్సలు చేయకూడదు. కాబట్టి తప్పకుండా ఈ టిప్ అయితే కనుక ట్రై చేయండి. సెగ్గడ్లు అనేవి ఎక్కువగా ఆహారంలో ఏమైనా మార్పులు వచ్చినా, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా సరే, బ్యాక్టీరియాస్ ఉన్నా సరే ఏంటంటే మనకి సెగ్గడ్లు, చీమగడ్డలు, వేడిగడ్డలు ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి వీటికైతే కనుక ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక 2-3 డేస్లోనే మీకు రిజల్ట్ అనేది కన్ఫామ్గా కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, చాలా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కలబందం తీసుకొని ఈ విధంగా న్యాచురల్ అయితే కనుక త్వరగా రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా చేత్తో అంటే కనుక మనకి రసం అనేది కలబంద లోపల ఉన్న గుజ్జు అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఫస్ట్ అయితే కలబంద గుజ్జుని తీసుకోండి. కలబంద అనేది చాలా బాగా వేడి గడ్డలనైనా సరే, చీము గడ్డలని, సెగ్గడ్డలు అనేవి ఈజీగా పోగొట్టడానికి 100% చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. ఒకవేళ మీకు ఇన్ఫెక్షన్ ఏమైనా సరే అక్కడ సెగ్గడ్లు వాటి దగ్గర ఇన్ఫెక్షన్ కూడా పోతుంది, బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా సరే పోతుంది అనమాట. చక్కగా స్కిన్ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే 2-3 వెల్లుల్లి రెబ్బలను తీసుకొని పైన ఉన్న తొక్కలు తీసేసి మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకొని, మీరు కావాలనుకుంటే పిండితే రసం వస్తుంది కదా, ఆ రసాన్ని యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మెత్తటి పేస్ట్ అయినా సరే వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవచ్చు. వెల్లుల్లి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి సెగ్గడ్లు, చీమగడ్డలు, వేడిగడ్డలు ఇట్లా పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. రిజల్ట్ కూడా మీకు వెంటనే ఒక 2-3 డేస్లోనే రిజల్ట్ అనేది కనిపించడానికి వెల్లుల్లి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే దీంట్లో యాంటీ బ్యాక్టీరియా గుణాలు ఇవన్నీ ఉండడం వల్ల, యాంటీ ఫంగల్ గుణాలు ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే మనకి త్వరగా రిజల్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. అలాగే నెక్స్ట్ పసుపుని కూడా కొంచెం తీసుకొని వేసుకోవాలి. పసుపు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఏమైనా సరే, సెగ్గడ్లు ఇవన్నీ కూడా చాలా త్వరగా పోవడానికి పసుపు కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడైతే కనుక వీటిని బాగా మిక్స్ చేసేయాలి. స్పూన్తో కలవడం కొంచెం కష్టం ఉంది కాబట్టి ఈ విధంగా చేతితో అయితే కనుక ఈజీగా కలిసిపోతాయి అనమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత మీకు ఎక్కడైతే సెగ్గడ్లు, చీమగడ్డలు ఉన్నాయో ఫస్ట్ అయితే కొంచెం వేడి వాటర్తో వాష్ చేసుకోండి. వేడి వాటర్తో లైట్గా గోరువెచ్చటి వాటర్తో వాష్ చేసేసుకున్న తర్వాత అప్పుడు అక్కడ దుమ్ము ధూళి ఏమీ లేకుండా చూసుకున్న తర్వాత అప్పుడు దీన్ని అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసిన తర్వాత మినిమం ఒక 3-4 అవర్స్ అయినా సరే ఉంచుకోండి. కావాలనుకుంటే నైట్ టైం అయినా సరే అప్లై చేసుకోవచ్చు. అంటే నైట్ అయితే ఉంటే పోతుంది కాబట్టి మీరు కొంచెం అప్లై చేసేసి కాటన్ క్లాత్ మీకు చుట్టేసారనుకోండి నైట్ అంతా ఉంటుంది. లేదు అనుకుంటే కనుక మార్నింగ్ టైం అయినా సరే ఒక మినిమం ఒక 1 అవర్ 2 అవర్స్ అయినా సరే ఖచ్చితంగా ఉంచుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి. ఇది డైలీ ఒక్కసారైనా సరే మీరు దీన్ని ట్రై చేస్తే కనుక 100% సెగ్గడ్లు కానీ చీమగడ్డలు, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ మొత్తం కూడా పోయి చక్కగా స్కిన్ కూడా డ్యామేజ్ అవ్వకుండా మంచిగా ఉండేలా చేయడానికి అయితే కనుక ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఇందులో యూజ్ చేసిన 3 ఇంగ్రీడియంట్స్ కూడా చాలా చాలా మంచి రిజల్ట్ అయితే కనుక 100% ఇస్తాయి అన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. మందులు అవన్నీ కాకుండా ఇలా న్యాచురల్గా ట్రై చేయడం వల్ల మనకి చక్కగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ట్రై చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, చాలామందికి యూస్ అవుతుంది అనమాట. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.